తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. అలానే ఈ మే నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఈ మే నెలలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా? ముందుగా మనకి మేషరాశి కాబట్టి ఆ రాశి వారికి సంబంధించిన విషయాలు మాకు తెలియచేయండి.
తప్పనిసరిగా అమ్మా. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి గురించి చెప్పుకునే ముందు మొట్టమొదట మనం చేయాల్సింది ఏమిటంటే కనుక ఈ మాస ఫలాలు అంటే 1/5/2024 నుంచి 31/5/2024 వరకు ఈ మాస ఫలాలు కార్యక్రమంలో మార్పులు చేర్పులు ఉంటాయి. గ్రహాల యొక్క ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల గురించి తెలుసుకున్నాక మనం ద్వాదశ రాశుల వారి గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట మనకి మే 1వ తారీఖున గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత మే 11వ తారీఖున బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత చూస్తే మే 14వ తారీఖున రవి వృషభ రాశిలోకి వృషభ సంక్రమణం జరుగుతుంది. ఆ తర్వాత మే 19వ తారీఖున శుక్రుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మే 31వ తారీఖున బుధుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన ఈ యొక్క గ్రహాల యొక్క గతుల వలన ద్వాదశ రాశుల వారికి ఉండేటటువంటి యోగాలు, మంచి అద్భుతమైనటువంటి అదృష్టాలు, వీటిలన్నింటి గురించి మనం పరిశీలిద్దాం. మేషరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనకి మే మాసంలో ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ మేషరాశి వారికి శుక్రుడు, గురుడు, రవి ఒక మేషరాశిలో ఉన్నా ఈ రోజు నాడు అంటే 1వ తారీఖున గురువు ద్వితీయంలోకి మారుతున్నాడు, అంటే వృషభంలోకి మారుతున్నాడు. అంటే వీళ్ళకి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అనుకూలమైన పరిస్థితులు వచ్చేసాయి. చాలా సంతోషమైనటువంటి అదృష్ట యోగాలు వీళ్ళకి రాసిపెట్టున్నాయి. మాట ద్వారా కానీ, వీళ్ళ ప్రవర్తన ద్వారా కానీ, వీళ్ళ చతురత ద్వారా కానీ, వీళ్ళ తెలివితేటల వల్ల కానీ, ఏదైనా సరే, ఏ పనిలో అయినా సరే, ఏ రంగంలో అయినా సరే చాలా చక్కగా రాణించడానికి మేషరాశి వారికి శుభ ఘడియలు స్టార్ట్ అయ్యాయి, యోగాలు స్టార్ట్ అయ్యాయి అన్న విషయం అందరు మే నెలలో స్టార్ట్ అయిపోయింది.
మే నెలలో ఉందంటారు.
అందువల్ల సంతోషంగా ఉండడానికి మేషరాశి వారు రెడీగా ఉండొచ్చు. తర్వాత యథావిధిగా చూసినట్లయితే కనుక 6వ ఇంట కేతు ఉండడం, తర్వాత చూస్తే గోచార చంద్రుడు 9th హౌస్లో ఉండడం, తర్వాత చూస్తేనేమో 11th హౌస్లో శని భగవానుడు, ద్వాదశంలో ఇక్కడే విషయం ఉంది, ద్వాదశంలో బుధుడు, కుజుడు, రాహువు ఉన్నారు. ఈ ద్వాదశంలో బుధుడు, కుజుడు, రాహువు దీని వలన ఏంటంటే కొంచెము ఆలోచనలు మంచిగా వచ్చినప్పటికీ కూడా ఆచరణాత్మకం చేసేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహారం చేయడం మంచిది. స్పీడ్ స్పీడ్గా బళ్ళు నడపకుండా ఉండడం, ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. అంతకన్నా వేరే విపరీతమైనటువంటివి ఏం లేవు, కొంచెం తీసుకుంటే చాలు. కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో అనవసరమైన ఖర్చులు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ ఖర్చుల్ని అరికట్టడానికి మీరు ప్లానింగ్ మాస్టర్గా మారిపోండి, అప్పుడు బ్రహ్మాండంగా మీరు ఆదా చేయగలుగుతారు. తర్వాత మీకు ఈ యొక్క మేషరాశి వారికి శుక్రుడు రవి కూడా మన రాశిలో ఉండడం వల్ల సూర్య భగవానుడికి ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రాశి మేషరాశి. అందువలన ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవడం కూడా చెప్పదగిన సూచన. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక గురుని వలన అన్ని మంచి ప్రయోజనాలేనండి. ఇది చెడ్డ అనడానికి లేదనమాట. ఇంత క్రితం అవని పనులన్నీ కూడా జరిగిపోతాయి. చక్కచక్క చక్కచక్క బ్రహ్మాండంగా పరిగెడతారు మీరు. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఆర్థికంగా వృద్ధి కలిగి ఏం కొనాలి ఏం చేయాలని ప్లానింగ్స్ కూడా వేసేస్తారు.
అలానేమో ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంబంధం, సంతాన పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుంది మే నెలలో?
వివాహానికి సంబంధించిన సంబంధాలు ఇప్పుడు ముహూర్తాలు లేవు కాబట్టి కాస్త నిదానించినా ఇప్పుడు గురుబలం వలన వీళ్ళకి పెళ్లి యోగాలు కాస్త కలిసి వచ్చే టైం వచ్చేసింది. అందువలన ఇందులో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏదైనా చిన్న ప్రయత్నం చేసినా కూడా ఓకే మాటా ముచ్చటాకి మనం శ్రావణ మాసంలో ముహూర్తాలు పెట్టుకుందాం అనే పరిస్థితికి కూడా వెళ్ళిపోతారు. అంత బాగుంది. భార్యాభర్తలు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ విషయంలో కూడా ఏం చీకులు చింతలు లేవు. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆరోగ్యం మాత్రం ఓ మాదిరిగా ఉంటుంది. అందుకే సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా చక్కగా ఉంటుంది.
కొంచెం ఆరోగ్య సమస్య.
ఉద్యోగాలందు అధికారులతో మాత్రం వాగ్వివాదాలకు వెళ్ళకండి. ఉద్యోగంలో కానీ వృత్తుల్లో కానీ వ్యాపారంలో కానీ మీకన్నా ఎత్తుగా ఉన్న వాళ్ళతో మీరు గొడవ పెట్టుకుంటే నష్టం మనకే. అందువలన ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతూ మీ కర్తవ్యాన్ని మీరు చక్కగా చేసుకుంటే ఎవరితోటి నిందలు నిష్ఠూరాలు ఉండవు. ప్లస్ అవతల వాడు ఏమైనా మాట అన్నప్పటికీ కూడా మీరు సంయమనం పాటించాలి. అంటే
అలానే వీళ్ళకి ఏమైనా స్థల మార్పిడి ఉందమ్మా ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే?
ప్రజెంట్ అయితే కనుక కొన్ని విషయాల్లో అంటే స్థల మార్పిడి వస్తుంది వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ట్రాన్స్ఫర్స్ అయితే ఈ మంత్లో కనపడటం లేదు.
లేవంటారు.
అవుతాయి అవుతాయని ఆశపడుతున్నారు కానీ ఈ మంత్లో కనపడటం లేదు. కానీ మీరు ఏదైనా కొనాలి అనుకుంటే కనుక ఈ మాసాంతానికి అది మంచిగా కొనుగోలు చేస్తారు. అమ్మకాల విషయంలో కానీ కొనుగోళ్ళ విషయంలో కానీ లాభపడతారు. అంటే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. అందువలన వృత్తుల్లో ఉన్న, ఉద్యోగాల్లో ఉన్న, వ్యాపారంలో ఉన్న, రాజకీయంగా ఉన్న, పాత్రికేయ మిత్రులైనా సరే అద్భుతంగా బ్రహ్మాండంగా మీరు రాణిస్తానికి అవకాశం అయితే బాగానే ఉంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక కొంచెం లౌకిక జగత్తులో లౌక్యంగా మాట్లాడటం అనేది చెప్పదగిన సూచన.
ప్రతి నిమిషము కూడా మీరు భగవంతుణ్ణి ఆరాధించి నమస్కారం చేసుకుని దేవుడికి బయటకు వెళ్ళడం అనేది చాలా ఉపయుక్తంగా ఉంటుంది.
అలానమ్మా, ఇప్పుడు వ్యాపారం ఏ విధంగా ఉండొచ్చు? చిన్న వ్యాపారం కానీ పెద్దది చేసుకునే వాళ్ళకి మే నెలలో అసలు?
మే నెలలో వ్యాపారస్తులకు కూడా కలిసి వస్తుందమ్మా. కారణం ఏంటంటే కనుక ఈ యొక్క గురుడు ద్వితీయంలోకి వెళ్ళడం వల్ల లాభాల బాటలోనే ఉంటుంది, ఏం పర్వాలేదు.
అమ్మ, ఈ రాశి వారికి సంబంధించి ఈ మే నెలలో ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు అసలు?
మే నెలలో ఈ రాశివారు మేషరాశి వారు మేషరాశిలో ఉన్నటువంటి శుక్రుడికి రవికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే శుక్రుడికి సంబంధించిన శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసినే నమః, ఓం సంసార దుఃఖ క్షేకరాయ నమః అని ఆ వరలక్ష్మీదేవి అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని మనం పూజించడం వల్ల మే నెలలో అద్భుతాలు జరుగుతాయి. మహాలక్ష్మి కటాక్షం మనకి కలిసి వస్తుంది.
ఇంకా ప్రతి శుక్రవారం చేసుకోవడం.
ప్రతి శుక్రవారం చేసుకోవడం, 6 గాజులు చొప్పున 6గురు ముత్తైదువులకి పళ్ళు తాంబూలంతో ఇంట్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ చేత ఇప్పించడం వల్ల కూడా మీకు ఇంకా అద్భుతాలు జరుగుతాయి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా మేషరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.